వైన్స్ ఓపెన్ చేస్తారు, పక్కన ఇది పెడతారు.
రెండు దిక్కుల రెండు దిక్కుల జేబులు కట్టు పబ్లిక్.
ఉమ్,
ఆ థర్టీ ఫస్ట్ వచ్చేది ఏందో ఏందో నాకు తెలియదు కానీ ఓ దిక్కేమో ఎక్సైజ్ వాళ్ళకు తాగిన తర్వాత అది వస్తుంది, తాగి బయటికి వచ్చిన తర్వాత పోలీసు వాళ్ళు వేస్తారు.
ఉమ్, ఉమ్,
బోత్ సైడ్స్ ఫైన్స్. ఆ పన్నెండు గంటలకు పెట్టింది కూడా వ్యూహాత్మకంగానే, ఎట్లా వీళ్ళు తాగి తాగుతారు, తిరుగుతారు, మళ్ళీ అట్లా ఫైన్లు కూడా వస్తాయని చెప్పని ఇది చూసి అంటే ఎంతసేపు జనంను ఎట్లా పీల్చుకొని తినాలి, జనం లోపల జేబులు ఎట్లా ఖాళీ చేయాలనేది అనేది తప్ప బంద్ చేయొచ్చు.
ఉమ్.
మరి అట్లా అంటే పది గంటలకు పదకొండు పది గంటల లోపలనే బంద్ చేయాలి కదా రెగ్యులర్ టైం ప్రకారంగానే.
ఆ, ఉమ్, అవును.
ఇది థర్టీ పర్సెంట్ ఏం స్పెషల్, ఓ తాగి రోడ్ల మీద పడి తిరగాల, ఆ ఫైన్ ఫైన్లు కట్టండి అనేది.
అంటే తాగండి, దొరకండి, ఫైన్లు కట్టండి. ఆ, ఉమ్, ఉమ్,
సో ప్రజలు అన్ని అబ్జర్వ్ చేస్తున్నారు భార్గవ్, కంప్లీట్ గా అన్ని అబ్జర్వ్ చేస్తున్నారు. ఎవరెవరు ఎట్లెట్లా ఉన్నారు, ఎవరెవరు ఏమేం చేస్తున్నారు, ఎవరెవరు ఏ సందర్భాలల్లో ఏ అవకాశాల గురించి ఎట్లెట్లా మాట్లాడుతున్నారు ఏంటిది అనేది జనం అబ్జర్వ్ చేస్తున్నారు.
ఉమ్,
జనం లోపల చర్చ ఉంది.
ఉమ్,
ఎందుకంటే జనం చాలా హై ఎక్స్పెక్టేషన్స్ తోని, హై హోప్ తోటి ఈ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇది ఒక వీళ్ళు సెంట్రల్ పార్టీ ఉన్నది, సెంట్రల్ లీడర్షిప్ ఉన్నది.
ఉమ్,
ఇక్కడ కాకపోతే సెంట్రల్ కన్నా చెప్పొచ్చు.
ఉమ్,
సెంట్రల్ కూడా చాలా మంది ఇక్కడికి వచ్చి కొంత.
ఉమ్.